హాయ్ అండి అందరికీ, welcome to my channel happy family. నా పేరు దేవి అండి. పోయిన వీడియోలో ఒక ఆమె పప్పు గ్రైండర్ నుంచి తీయడం రావట్లేదమ్మా, ఒకసారి వీడియో పెట్టి చూపించమ్మా అన్నారు. ఆమె కోసం ఈ వీడియో చూపిస్తున్నానండి. ఇగోండి, ఇడ్లీ కోసం నేను గ్రైండర్లో పప్పు వేసాను. పప్పు నలిగిపోయింది. చూడండి నేను ఎలా తీస్తున్నానో. గ్రైండర్ లోపలికి చేయి పెట్టకుండా పైనే తేల్చి ఆ పిండి అనేది మనం తీసుకోవాలండి. ఇలా జస్ట్ ఇలా గ్రైండర్ దగ్గర చేయి పెడితే చాలు, మన చేతిలోకి వచ్చేస్తుంది పిండి. ఇలా తీయచ్చు, మళ్ళీ అలా రివర్స్గా కూడా తీయొచ్చండి. అగోండి అలా రివర్స్గా తీస్తున్నాను కదా, అలా కూడా తీసుకోవచ్చు. మీరైతే గ్రైండర్ లోపలికి చేయి పెడితే వేలు కట్ అవుద్దేమో అని భయపడవచ్చు. మీరు తేల్చి ఇలా తీసుకుంటే ఏం కాదండి. ఆ రాళ్ళ దగ్గర కాకుండా పక్కన ఉంటుందండి ప్లేసు, ఆ ప్లేస్లో చేయి పెట్టి ఇలాగా పిండి మొత్తం మనం తీసేసుకోవచ్చండి. ఏం కాదు, సింపుల్ పద్ధతి, ఇంతేనండి. ఇంకా పిండి తీసేసానండి, లాస్ట్ అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇలానే తీసుకోండి, మీరు ట్రై చేయండి. మీకు వచ్చిందో లేదనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్లో నేను కూడా ఇలానే భయపడేదాన్నండి పెళ్ళైన కొత్తలో. తర్వాత అలా అలా చూసి చూసి అలవాటు అయిపోయింది. ఇంకా పిండి లాస్ట్ అయినంత వరకు నేను ఇలానే తీసేస్తానండి. ఇగోండి చూడండి, ఇగోండి తీసేసాను కదా. ఇంకా గ్రైండర్ పైన అయిపోయిందండి. ఇంకా మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు వేస్తున్నాను. ఈరోజైతే బయటికి వెళ్ళే పని ఉందండి, చాలా పనులు ఉన్నాయి. అందుకనే త్వర త్వరగా లేచి గ్రైండర్లో పప్పు వేసి ఇగోండి టిఫిన్ కూడా పెట్టేస్తున్నాను పిల్లలకి. ముందే వంట చేసేసానండి, అన్నం వండేసాను. అన్నం వండేసి బెండకాయ పులుసు చేశానండి. చట్నీలు ఉన్నాయి వేసుకోండిరా అంటే వద్దంటున్నారు వీళ్ళు ఇద్దరును, మా పాప బాబు ఇద్దరును. ఇక మరి ఎలా తింటారని అడిగితే బెండకాయ పులుసు వేయమ్మా వేడివేడిగా దోశలతో తినేస్తామని ఇద్దరు అనేస్తాండ్రు. దోశలతో ఎవరైనా ఇలా బెండకాయ పులుసు తింటారా? అయితే సాంబారు లేదంటే పల్లీ చట్నీ లేదంటే అల్లం చట్నీతో తింటారు, కానీ ఇలా ఎవరైనా తింటారని అడిగితే మాకు ఎవరు తినకపోయినా మేము తింటాం కదా అని అడుగుతున్నారు. అయితే సరే అని వాళ్ళకి వేసి ఇచ్చేసానండి. మీలో ఎవరైనా ఇలా దోశలతో బెండకాయ పులుసు కాంబినేషన్గా తిన్నారండి? తింటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి, మంచి మంచిగా కామెంట్లు పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఇగోండి మళ్ళీ మా పాప వచ్చేసింది, నాకు కూడా మళ్ళీ వెయ్యు అని వచ్చేసిందండి. ఇగో తనకు కూడా నేను వేస్తున్నాను. ఏంటోనండి ఈ పిల్లల టేస్టు, ఏవేవో కాంబినేషన్గా తింటానంటారు. ఏ వద్దన్నా సరే మన మాట వినరు కదండి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు తింటారు. ఇక మా బాబు అయితే మార్నింగే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాడండి సెలవులకి వెళ్ళి. ఇంకా ఇక్కడ ఇగోండి పెట్టేస్తున్నాను వాడికి.
ఇంకా సమ్మర్ హాలిడేస్ సెలవులు అయితే అయిపోవచ్చాయండి. ఇంకా పన్నెండు రోజులు మాత్రం మిగిలి ఉన్నాయి. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. అప్పుడు ఇంత నిదానంగా కూర్చొని తినలేరండి వాళ్ళు. తొందరగా లేచి తొందరగా రెడీ అయ్యి తొందరగా స్కూల్కి పోవాలని వాళ్ళకి టెన్షన్ అంటూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా వంట అన్నీ అయిపోయాయి కాబట్టి గిన్నెలన్నీ బయటకు వేసేసానండి. ఇంకా సింక్ అది క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసేసాను, సింక్ అది క్లీన్ చేసుకుంటున్నానండి. సింక్ క్లీన్ చేసేటప్పుడు ఇగోండి మన హ్యాండ్ వాష్దే కొంచెం వేసుకొని బ్రష్కి ఇలా చే నేను క్లీన్ చేసుకుంటానండి. వంట అయిన వెంటనే స్టవ్తో పాటు సింక్ కూడా ఇలా క్లీన్ చేసి రోజు పెట్టుకుంటాను, నీట్గా ఉంచుకుంటాను నేను. ఇంకా ఏదైనా చెత్త చెత్తగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. తర్వాత కౌంటర్ మొత్తం తడి తడిగా ఉన్నా నచ్చదండి నాకు. ఎప్పుడూ డ్రైగా ఉంచుకుంటాను. ఒక క్లాత్ పెట్టి ఎప్పటికప్పుడు చిన్న వాటర్ పడినా సరే తుడుచుకుంటానండి నేను. ఇంకా ఏదైనా సరే వెంటనే వాటర్ కొట్టి ఇలా నీట్గా చేసేస్తానండి సింక్ని. లేదంటే మాత్రం మా వారు అసలు ఒక ప్లేట్ ఉన్నా ఒప్పుకోరండి అసలు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా చేసేస్తానండి ప్రతిరోజు, నేను ఇలానే చేస్తాను. ఇంకా వారానికి ఒకసారి బ్లీచింగ్ వేసేస్తానండి నైట్ పడుకునే ముందు. ఇంకా ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఎప్పుడూ రాదండి. ఇంకా ఇంకా చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ ఏవి కూడా రావండి. ఇంకా స్టవ్ కౌంటర్ అంతా నీట్గా ఇలా ఉంచుకుంటాను, డ్రైగా ఉండేటట్టు చూసుకుంటాను ఎప్పుడు కూడా. వంట చేసిన తర్వాత వెంటనే వెంటనే అన్నీ ఇలా చేసేస్తానండి. ఏ పని చేయకపోయినా ఫస్ట్ స్టవ్ దగ్గర కౌంటరు, స్టవ్, సింకు, ఇంకా ఈ స్టవ్కి వెనకాల ఉండే టైల్స్ని కూడా క్లీన్ చేస్తానండి. ప్రతిరోజు నేను ఇలానే క్లీన్ చేస్తాను. ఇంకా మనకి ఇంత ఫ్రెష్గా ఉంచుకుంటానండి. ఎందుకంటే వంట రూమ్ ఎంత నీట్గా ఉంటే మనకు మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఏ పనైనా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇగోండి ఒక క్లాత్ పెట్టుకుంటాను, ఇలాగ ఏదైనా పడినా చేసినా ఇలా తుడుచుకుంటానండి. ఇక పనులైతే అయిపోయాయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి, thank you అండి.